Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 30వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది
ఈరోజు వచ్చిందను శనివారము 30వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి, మొలకల చెరువు ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. స్టాక్ ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకున్నా కూడా 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. క్వాలిటీ బాగున్నా కూడా ధరలు అయితే కనుక అక్కడ కూడా చాలా వరకు అయితే తగ్గాయి. చూసారు కదా అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయో. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక టమాటా దిగుమతి అని నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్కి కూడా. అలా ఏమైనా వస్తుందా లేదా, ఈ స్టాకేనా అనేది చూడాలి. తర్వాత ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకి స్టార్ట్ అవుతుంది కలికిరి మార్కెట్లో. ఇది ఓన్లీ నైట్, ఇది నైట్ దిగుమతి అయిన వీడియో అనమాట, స్టాకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. అలాగే నిన్నైతే కనుక 400 వరకు టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 380, 400 అయితే పోయింది. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. అన్ని మార్కెట్లోనూ ఎక్కువగా స్టాక్ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ధరలు పెరుగుతాయా లేదా, ఇలాగే ఉంటాయా అనేది రైతులు అనేది చాలా ఆలోచనల్లో పడ్డారు. చూడాలి ఎలా ఉంటాయనేది ధరలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.